తిరుమల శ్రీవారి లడ్డూ ప్రస్తుతం భారతదేశంలో చర్చనీయాంశంగా మారింది. లడ్డూ ప్రసాదంపై సీఎం చంద్రబాబు చేసిన కమెంట్స్ హిందూ భక్తుల మనోభావాలపై ప్రభావం చూపుతున్నాయి. ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో ఇలాంటి దుశ్చర్యలకు తెగబడింది ఎవరు అన్న సందేహాలు ఇప్పుడు భక్తులను వెంటాడుతున్నాయి. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ కూటమి సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. తిరుమల లడ్డూ తయారీకి వినియోగించేది జంతువుల కొవ్వ, ఆవు నెయ్య అనే ప్రశ్నలు ఇప్పుడు భక్తులను వెంటాడుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వినియోగించారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి.
నాణ్యత లేని కల్తీ నెయ్యి వాడుతూ ఉన్నారని ఆ రోజే చెప్పాను. నేను ఆ రోజు ఎందుకు చెప్పానంటే, నేను అన్నదాన క్యాంటీన్ అన్నీ చూసి వస్తూ ఉండి కారు ఎక్కే ముందు ఎవరైతే నెయ్యి గోడౌన్కు సంబంధించిన వ్యక్తులు ఒక ఇద్దరు వచ్చి మేము భయపడతా ఉన్నాము, వాస్తవంగా నెయ్యి క్యాన్లు వచ్చినప్పుడు 2 టిన్నులు మటుకు సపరేట్గా తీసుకొచ్చి ఏదైనా వస్తువు కానీ సరుకు కానీ నాణ్యత పరిశీలించాలంటే అక్కడక్కడ ఒకటి ఎత్తుకొని పరిశీలిస్తారు. కానీ అలాంటి జరగలాడా సపరేట్గా 2 టిన్నులు తెచ్చి మటుకు దాన్ని టెస్ట్ చేయడం, మిగతా అన్నీ కూడా ఈ కల్తీ నెయ్యిని తీసుకొచ్చి ప్రసాదాల్లో కలిపి మీరు ఈ విధంగా చేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి మిమ్మల్ని?
తిరుమల లడ్డీ తయారీలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. తిరుమల లడ్డూకు ప్రతిరోజు 300 నుండి 500 లీటర్ల నెయ్యిని టీటీడీ వినియోగిస్తుంది. టీటీడీ మార్కెటింగ్ విభాగంలో నెయ్యిని కొనుగోలు చేస్తుంది. ప్రతి 6 నెలలకోసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం. నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్ కూడా తిరుమలలోనే ఉంది. ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు నుంచి తీసింది వాడటం అనే విషయం శ్రీవారి భక్తులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. 2021 మార్చి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. 2021 మార్చిలో జరిగిన టెండర్లలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నెయ్యి L3గా నిలిచింది. అయినా కూడా L1, L2 అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం 20% మాత్రమే సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం నందిని బ్రాండ్ టెండర్స్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ L1గా, L2గా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత సాధించాయి. కేజీ నెయ్యి 424 రూపాయల ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసేలా ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. అయితే ఈ ధరకు తమకు గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. ఇదిలా ఉండగా తాజాగా సీఎం చంద్రబాబు చేసిన కమెంట్స్పై తిరుమల తిరుపతి దేవస్థాన మాజీ పాలక మండలి సభ్యులు వైసీపీ అధ్యక్షునిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
పవిత్రమైన లడ్డు మిత్రులారా, తిరుమల క్షేత్రానికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనమైన తర్వాత అందరూ దర్శనం అయినా కాకపోయినా అఖిలాండం దగ్గర మొక్కులు తీర్చుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని అత్యంత పవిత్రంగా శ్రీవారి లడ్డుని భావిస్తారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డుని భావిస్తారు. అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు? ఎవరి కోసం రాజీ పడ్డారు? ఎందుకోసం రాజీ పడ్డారు? కమిషన్ల కోసమా? కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు.